ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే మాకు ఎందుకు ఈ క్లాస్ అనుకోకుండా జస్ట్ ఈ వీడియో చూడండి. ఈ భూమి మీద ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే సంభాషణ గానీ, స్నేహం గానీ, ప్రేమ గానీ పరిమితికి మించి అయిపోయిందంటే బోర్ కొట్టేస్తుందండి. వారిద్దరు సంభాషణలో ఆడకూడని మాటలు ఏమైనా ఆడేసినప్పుడు విడిపోవచ్చు కూడాను. కానీ ఈ ప్రకృతి అలా కాదండి. దాంతో మనం ఎంతసేపు టైం స్పెండ్ చేయాలన్నా మనకి ఇస్తుందండి దాని టైంని. మన ఊర్లో సరైన చెట్టు చూసుకొని దాని కింద మఠం వేసుకొని కూర్చొని యాభై సంవత్సరాలు ఉండిపోతానంటే చెట్టు ఏమైనా వద్దంటదా? పైగా చక్కని నీడనిస్తుంది మనకి. లేదా సముద్ర కెరటాలను ఆస్వాదిస్తూ సముద్రం ఒడ్డున కూర్చుంటే సముద్రం ఏమైనా వద్దంటదండి మనల్ని? గంటల తరబడి కూర్చున్నా వద్దందు. ఇవన్నీ కదలకుండా వదిలి ఉండే ప్రకృతి గురించి అండి. మరి కదిలే ప్రకృతితో కదిలే ప్రకృతితో కలిసి మనం ఎంజాయ్ చేస్తున్నామంటే వాటి నుంచి వచ్చే ఫీలింగ్స్ బోనస్ గా మనకి రెట్టింపు ఆనందాన్ని అయితే ఇస్తాయండి. ఉదాహరణకు ఒక ఆవు ఉందనుకోండి, దానికి రోజు ఫీడ్ పెట్టి గడ్డే ఇస్తే చక్కగా పాలిస్తుంది, మనుషులను గుర్తుపడుతుంది, ఎంజాయ్ చేస్తుంది, మనం ఆనందపడేలా చేస్తుంది. ఒక కుక్కని తీసుకున్నాం అనుకోండి, దాన్ని చక్కగా పెంచుతున్నాం అనుకోండి, అది మనం రోజంతా ఎంటర్టైన్ చేయమన్నా మనల్ని ఎంటర్టైన్ చేస్తానే ఉంటది. ఇప్పుడు కనిపిస్తున్న చాలా వరకు పిల్లలు సాటి పిల్లలతో ఆడడం మానేశారండి. ఎందుకంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి విపరీతమైన హోంవర్క్లు, దాని మీద చిన్నప్పటి నుంచి సెల్ ఫోన్ అలవాటు అయిపోవడం, ఇలా చాలా అంశాలు అయితే వారు పెద్ద అవుతున్న కొలది డిప్రెషన్ అనే పదం వాళ్ళ మైండ్లోకి రావడానికి ఆస్కారాన్ని ఇస్తుంది. సో మా పిల్లలకి డిప్రెషన్ అనే పదం మైండ్లోకి రాకుండా ఉండడానికి ఇదిగోండి మా పిల్ల చూస్తున్నారు కదా, ఈ డైరీకి సంబంధించినటువంటి కొన్ని పనులు దానికి అలవాటు చేశాను. ఖాళీ ఉన్నప్పుడల్లా అక్కడికి వెళ్ళి ఆ పనులు అయితే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మా అబ్బాయి అయితే ఇదిగోండి మ్యాగీని అయితే వాడికి అప్పచెప్పాను, దాని బాగోగులన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు. సో మా పిల్లలకి డిప్రెషన్, లోన్లీనెస్ అనేటటువంటి పదాలు దగ్గరికి రాకుండా ఉండడానికి ప్రకృతి అయితే వారికి సహాయపడుతుంది. మీరు కూడా మీ పిల్లలకి డిప్రెషన్, లోన్లీనెస్ రాకుండా ఉండడానికి ఏం చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పేజ్ని అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.